హలో ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అనేది మార్నింగ్ టెన్ టు నైట్ వరకు అయితే వ్లాగ్ అయితే ఇంకా ఈరోజు షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి టెన్ అవుతుంది. నేనైతే ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే రెడీ అయ్యాను. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు అయితే మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏంటో ఈరోజు మనం ఇంట్లో ఉండి ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఎలాంటి బిజినెస్లు, ఎలాంటి పనులు చేయడం వల్ల మనకి టైం వేస్ట్ కాకుండా ప్లస్ మనీ అనేది సంపాదించుకోవచ్చు అనేది ఈరోజు నేను వీడియోలో కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. నేను షాప్కి వచ్చిన తర్వాత ఇంకా నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే కుట్టేది ఉంది, అంటే అది కట్ చేసింది ఆల్రెడీ. ఇంకా ఆ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఏవేవి కట్ చేసుకొని, అంటే ఏవేవి మళ్ళీ నేను కట్ చేసుకొని కుట్టుకోవాలి ఏంటనేది చూసుకొని వాటికి సంబంధించిన లైనింగ్స్ ఫాల్స్ అయితే తీసి ఇంకా నేనైతే పిండి ఆరేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి డిజైన్ వచ్చిందండి. దీన్ని ఎలా ఎలా కుట్టాలో ఏంటో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఈ కస్టమర్ వచ్చేసి చాలా సన్నగా ఉంటారు, నెక్ అయితే చాలా డీప్గా ఉందనమాట. ఇంకా దీన్ని అయితే కట్ చేస్తాను. అండ్ అలాగే ఇంకా ఇప్పుడు ఈరోజు అయితే మనము లైనింగ్స్ అండి. లైనింగ్స్ గురించి మాట్లాడుకుంటే షాపు పెట్టినా పెట్టకపోయినా ఇంట్లో మనకి కొంచెం స్టిచ్చింగ్ వచ్చినా కూడా చాలండి. మనం హ్యాపీగా ఒక ఫైవ్ థౌజండ్లో మనము ఇలా లైనింగ్స్ అయితే తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుద్ది, మన టైం అనేది సేవ్ అవుద్ది. మీకు చాలాసార్లు చెప్పాను కదా నేను. ఈ నేను షాప్ పెట్టకముందు కూడా అంతే అండి, నేను ఇలా లైనింగ్స్ ఫాల్స్ కానీ తీసుకొచ్చుకొని పెట్టుకునేదాన్ని. అయితే కొన్ని మనం కొంచెం అమౌంట్ ఎక్కువ పెడితే ఇలా టాన్స్లలో తెచ్చుకోవచ్చు. లేదు మనమంతా మనీ పెట్టలేము, ఇంట్లో కదా స్టిచ్చింగ్ చేసేది అనుకున్నప్పుడు మనకి మీటర్ పీసులు లేదా ఎయిటీ సెంటీమీటర్ పీసులు ఒక బెండిల్స్ లాగా దొరుకుతాయి అన్నమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ బండిల్స్ దొరుకుతాయి. అవి ఒక్కొక్కటి తెచ్చిపెట్టుకున్నా చాలు. అవైతే దాదాపు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడిద్ది ఒక బండిల్ వచ్చేసి, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే పడిద్దిలేండి, నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నాను. ఒక థౌజండ్కి ఫాల్స్ తెచ్చుకున్నా కూడా మీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్లో మీకు కొంచెం ఇంట్లో వరకు అయితే సరిపోతాయి అనమాట. లేదు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ మనీ అనేది ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇలా ఒక two two thousand three thousand పెట్టేసుకున్నా కూడా మీకు ఇంట్లోకి అయితే వస్తాయి అనమాట, బయటకు వెళ్ళకుండా. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఒక ఫిఫ్టీన్ పీసెస్ అయితే, అంటే కలర్స్ అన్నీ ఉంటాయి, ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో అయితే ఒక బండల్ అయితే వస్తుంది. తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్కో లేదా ఒక థౌజండ్కో ఫాల్స్ కొన్ని కలర్స్ రన్నింగ్ కలర్స్ తెచ్చుకోండి. అలాగే ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టేసి ఒక థ్రెడ్ బాక్సెస్ తెచ్చుకోండి. ఈ మూడు అయితే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి. ఇవి తెచ్చుకొని పెట్టుకుంటే దాదాపు ఒక త్రీ థౌజండ్ అట్లా అవుతాయి. ఈ త్రీ థౌజండ్ లేదా ఫోర్ థౌజండ్ లోపు తెచ్చుకొని పెట్టుకున్నారనుకోండి, మీకు ఎవరన్నా లైనింగ్స్ తీసుకురాకపోయినా కూడా ఆ లైనింగ్స్ అనేది మన దగ్గర ఉన్నాయి వాష్ చేసేసుకోవచ్చు. అలాగే మనం హోల్సేల్గా తెచ్చుకుంటాం కాబట్టి బండల్ వైజ్గా మనకి కొంచెం తక్కువ పడిద్ది. ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు అయినా తక్కువ పడిద్ది కదా. మనం కస్టమర్ దగ్గర రెండు మూడు రూపాయలైనా ఒక మీటర్గా వచ్చేసి ఎక్కువ తీసుకుంటాం అనమాట. దానివల్ల కూడా మనం మనీ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే మనకు టైం వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక బ్లౌజ్ కుట్టేంత టైం పట్టిద్ది బయటికి వెళ్ళి మనం లైనింగ్స్ తీసుకొని రావాలంటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉంటుందంటే కస్టమర్స్ లైనింగ్స్ అట్లాంటివి ఏం తీసుకురావట్లేదు, ఓన్లీ శారీ మాత్రమే తీసుకొస్తున్నారు. మీరే లైనింగ్ తీసుకొచ్చి ఫాల్ తీసుకొచ్చి వేసేసేయండి, మొత్తం మొత్తం ఎంత అవుతుందో చెప్పండి అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి కూడా టైం ఉండట్లేదు. ఎందుకంటే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు జాబ్స్ చేస్తున్నారు లేదా బిజినెస్లు చేస్తున్నారు. వాళ్ళకి అవన్నీ వెతుకునే టైం అనేది ఉండట్లేదు కాబట్టి ఇంకా మనకే తెచ్చిస్తే మనమే తెచ్చేసుకుంటాం కదా అని చెప్పేసి అనుకుంటారనమాట వాళ్ళు. అందుకని మనం ఏంటంటే అలా బయటికి వెళ్ళి తెచ్చే టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకు మనీ అనేది సేవ్ అయ్యిద్ది, టైం సేవ్ అవుద్ది అనమాట. ఇలా ఒకవేళ మీరు ఎక్కువ కొంచెం మనీ ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోగలుగుతారు, ఫైవ్ టు సిక్స్ థౌజండ్ లోపు లేదా టెన్ థౌజండ్ లోపు పెట్టుకోవాలనుకుంటున్నారు అంటే తాన్లలో కూడా మనకి కలర్స్ అనేది ఉంటాయి అనమాట. అంటే తాన్లలో కూడా దొరుకుతాయి. యాక్చువల్గా అయితే ట్వంటీ మీటర్స్ ఇస్తారు, కానీ మనకు కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు టెన్ మీటర్స్ లెక్కనే ఇస్తారనమాట. లేదు ఇంకా కొంచెం ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే మీటర్ మీద అంటే హోల్సేల్గా ఫైవ్ మీటర్స్ కూడా ఇస్తారు కొంచెం రిక్వెస్ట్ చేస్తే. కానీ రేట్స్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటారు అనమాట. మీటర్కి వచ్చేసి ఒక టూ రూపీస్ త్రీ రూపీస్ ఎక్కువ తీసుకుంటారు. అట్లా అయినా పర్లేదు, మీరు ఫైవ్ ఫైవ్ మీటర్స్ లేదా ten ten metres running running colours తెచ్చుకోండి. రన్నింగ్ కలర్స్ తెచ్చుకుంటే మీకు ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట. అలా తెచ్చిపెట్టుకోవడం వల్ల ఇలా మీకైతే టైం వేస్ట్ అవ్వదు. నేనైతే షాప్ పెట్టకముందు అలానే చేశాను. మీరు నా ఛానల్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు, నేను ఇంట్లో కుట్టేటప్పుడు కూడా నేను నా దగ్గర అన్నీ ఉండేటివి అనమాట. లైనింగ్స్, ఫాల్స్, ఇంకా థ్రెడ్ బాక్సెస్, తర్వాత ఇంకా స్టైలింగ్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఉండేవి. లేస్లు కానీ, ఇంకా డోరీ థ్రెడ్స్, పైపింగ్ థ్రెడ్స్, ఇలా మనం కొన్ని కొన్ని ఒక్కొక్క బాక్సుల్లాగా తెచ్చిపెట్టుకోవాలి. ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మనం డైలీ చేసే పనే అది కాబట్టి ఖచ్చితంగా మనకి యూజ్ అవుతాయి. అవి చెడిపోయే అవకాశమే ఉండదు కాబట్టి అట్లాంటి తెచ్చిపెట్టుకోండి. మీరు గమనిస్తే నేను ఫస్ట్ ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. నేను ఇంట్లో ఉన్నప్పుడే తెచ్చాను. అయితే అవి తెచ్చిన వీడియో పెట్టాను అనమాట. ఆ వీడియో ఇప్పటికీ కూడా వైరల్ అవుతుంది, మీరు ఒకసారి చూడండి. వన్ ల్యాక్ ఎబో వ్యూస్ అయితే వచ్చాయన్నమాట దానికి. మన ఛానల్లో ట్రెండింగ్ ఇప్పటికీ కూడా trending. Two thou sorry two years అవుతుంది ఆ వీడియో పెట్టి, నేను షాప్ పెట్టకముందు. ఇప్పటికీ కూడా వైరల్ అవుతుంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరంతా సపోర్ట్ చేశారు నాకు. ఆ వీడియో ఇప్పటికీ కూడా వైరల్ అవుతుంది. మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి కావాలంటే. ఇంట్లో సైడ్ బిజినెస్ చేయాలంటే ఇలాంటి టిప్స్ వాడండి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టేసి అయితే పెట్టాను అనమాట వీడియో. అండ్ ఇది చూసారా, నేను త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ అనమాట. అప్పుడు శారీస్ కూడా అమ్మేదాన్ని నేను ఇంట్లో ఉన్నప్పుడు. అస్సలు టైం వేస్ట్ చేసేదాన్ని కాదండి. అప్పుడు నేను సేల్ చేసినప్పుడు నేను తీసి పెట్టుకున్న శారీ అనమాట ఇది. అప్పుడు ఒక మ్యారేజ్ డేకి నేను ఈ శారీ అనేది కుట్టుకున్నాను. దీనికి హ్యాండ్స్కి రఫెల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. శారీలో క్లాత్ తీసి సరిపోదని చెప్పేసి నెట్ క్లాత్ అయితే యూజ్ చేశాను. వీలైతే ఆ ఫోటో పెడతాను. ఆ నెట్ క్లాత్ ఇప్పుడు ఎందుకో నాకు నచ్చలేదు. ఇంకా అందుకని ఆ హ్యాండ్స్ మొత్తానికి తీసేసి శారీలో కొంచెం క్లాత్ అయితే కట్ చేసి ఇప్పుడు ఇలా హ్యాండ్స్కి అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇలా ఉందనమాట. ఇప్పుడైతే ఇది కస్టమర్స్ కుట్టిన డ్రెస్సులు. యాక్చువల్గా అయితే ఇదే బాటమ్ టాప్ బాటమ్ అనమాట. క్లాత్ టాపు బాటము ఉంటాయి కదా, కానీ వాళ్ళు రెండు కూడా టాప్సే కుట్టించుకున్నారు. ఇది ఒక మోడల్ లాగా కుట్టాను. వీళ్ళు కూడా ఇది కూడా కస్టమర్స్ చెప్పిన విధంగానే వాళ్ళు మోడల్ అనేది పిక్స్ పంపించారు. అండ్ నేను అలా సేమ్ కుట్టాను అనమాట. ఇది టాపు యాక్చువల్గా. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించేది బాటమ్, కానీ రెండు టాప్సే కుట్టాను. దీని క్లాత్ దానికి, దాని క్లాత్ దీనికి ఇలా పెట్టేసి వాళ్ళైతే డిజైన్ అయితే చేయమన్నారు. అంటే వాళ్ళు పెట్టిన పిక్స్ లాగా నేను కుట్టేశాను అనమాట. కింద చూసారు కదా, కట్ వర్క్ పెట్టాను. నెక్కి కూడా కట్ వర్క్ పెట్టాను. కింద కూడా వాళ్ళు ఇదే కట్ వర్క్ కావాలని పిక్ పెట్టారనమాట. చూడండి, అయితే ఫ్రంట్ ఒకటి పెడితే సరిపోయింది వాళ్ళు పెట్టిన డిజైన్ ప్రకారము. కానీ నేనైతే బ్యాక్ కూడా పెట్టానండి డిజైన్ అయితే, ఇంకా బాగుంటుంది లుక్ అని చెప్పేసి. ఇది కస్టమర్ చెప్పకపోయినా నేనే పెట్టాను అనమాట. ఎలాగో ముందు పెడుతున్నాను కదా, వెనుక కూడా పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంతకీ ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఈరోజు చెప్పాను కదా, నేను ఈ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. అయితే మెయిన్ క్లాత్ కట్ చేద్దామని చూస్తే మరీ పెద్దగా ఉందండి. మరి దీన్ని ఏం చేయాలి, ఒకసారి కస్టమర్ని అయితే అడుగుదామని చెప్పేసి కొంచెం డీప్ అయినా పర్లేదా అని చెప్పేసి అడుగుదామని చూశాను. అయితే డీప్ అయినా పర్లేదు అనుకుంటే ఇది చూసారు కదా, ఈ బార్డర్ వచ్చేసి వాళ్ళు ఏం చేశారంటే హ్యాండ్స్కి ఒక ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఆ ఫ్లవర్ వేయమన్నారు మధ్యలో. మళ్ళీ హ్యాండ్స్కి ఏమో కింద ఈ బార్డర్ జాయింట్ చేయమన్నారు. కానీ నేను ఇలా పెట్టి చూస్తే ఆ బార్డర్ అనేది సగం కట్ అయిపోతుంది బ్యాక్ పార్ట్లో, లేదంటే డిజైన్ నెక్ సరిపోవట్లేదు. ఇదంతా ప్రాబ్లం అవుతుంది. ఇక పెట్టి చూశాను, ఇంకా సరిపోవట్లేదు అని చెప్పేసి ఇక కస్టమర్కి కాల్ చేశాను అనమాట. వాళ్ళు ఏంటంటే రేపు వస్తా అన్నారు. ఇక ఇప్పుడు కుడదాం అనుకున్నాను బ్లౌజు, కానీ ఇంకా వాళ్ళు అట్లా చెప్పేసరికి రేపు వస్తాననేసరికి ఇంకేం చేయాలో అర్థం కాక ఇక పక్కన పెట్టేద్దామని చూస్తున్నాను. అప్పటికే స చూస్తున్నాను నేను ఆ బార్డర్ కట్ అవ్వకుండా వస్తుందేమో అంటే అసలు అవ్వట్లేదు. ఎందుకంటే ఈ డిజైన్ అనేది రావట్లేదు అనమాట. అలా మొత్తానికైతే ఈ బ్లౌజ్ కూడా పెండింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది షూట్ చేశాను. వీలైతే టైలరింగ్ ఛానల్లో పార్ట్స్ రూపంలో పెడదాం అనుకుంటున్నాను, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసము. అయితే అది నేను ఇంకా ఫోన్లో అయితే క్రియేట్ చేసుకోలేకపోయాను ఛానల్, అందుకే దాంట్లో వీడియోస్ పెట్టలేకపోతున్నాను. కొంచెం చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, దానివల్ల కొంచెం టైం పడుతుంది. కానీ నేను టైలరింగ్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అది కొంచెం టైం పట్టిద్దిలేండి, కొంచెం దాంట్లో ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా. ఆ ప్రాబ్లం క్లియర్ కాగానే నేను దాంట్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. తప్పకుండా ఆ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా వీళ్ళు ఏంటంటే నార్మల్ క్రాస్ బ్లౌజ్ ఇచ్చారు.
దీనికి వచ్చేసి ఇప్పుడు మనం boat neck, back boat neck, front cross blouse, cross cut అయితే పెట్టాలి. కట్ వర్క్ అనమాట బ్యాక్. వాళ్ళు ఒక పిక్ పెట్టారు, ఆ పిక్ ప్రకారం మనం స్టిచ్ చేయాలి. ఇంక ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఈరోజు ఇక ఇప్పటికే స్టిచ్చింగ్ ఆపేద్దాం అనుకున్నాను, ఏంటో తెలియదు, ఏది చేద్దాం అనుకున్నా పోస్ట్ పోన్ అయిపోతుంది. ఇంకా కొంచెం ఒక కాలు బాగా నొప్పి వస్తుందండి, అందుకనే ఈరోజు కుట్టట్లేదు. ఇక ఇక కుట్టను ఆపేశాను అనమాట. అప్పటికే సిక్స్ అవుతుంది. ఈ బ్లౌజులన్నీ కట్ చేసి పెట్టుకుందాము, రేపు ఇంకా రాగానే కుట్టుకోవచ్చు అని చెప్పేసి బ్లౌజులన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఈ ఇవైతే రీసెంట్గానే ఇచ్చారు, కానీ వీళ్ళు ఏంటంటే కొంచెం అర్జెంటుగా కావాలన్నారు కాబట్టి ఇక కుడుతున్నాను. ఇంకా నేనైతే షాప్ దగ్గర నుండి ఎయిట్కి అయితే ఇంటికి వచ్చాను. యాక్చువల్గా నిద్ర సరిపోవట్లేదు, మళ్ళీ ఫెస్టివల్ స్టార్ట్ అయితే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయితే ఇంకా అసలు నిద్ర ఉండదు. అందుకని షాప్ అయితే కొంచెం ఎర్లీగానే బంద్ చేశాను. ఈరోజు ఎయిట్కే బంద్ చేశాను. ఈ టూ త్రీ డేస్ అయితే ఇక తొందరగానే బంద్ చేద్దామని చూస్తున్నా. అలాగే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ తినాలనిపిస్తుంది, అన్నం అస్సలు తినాలనిపించట్లేదు. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఈ మధ్యలో అసలు చపాతీనే చేయట్లేదు. అందుకని ఇక చపాతీ చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను. టైం అయితే అప్పటికి ఇంకా నేను వచ్చేసి వెంటనే చపాతీ పిండి అయితే కలపలేదు. ఇంకా ఈరోజు ఫస్ట్ రాగానే చపాతీ పిండి కలిపేదాన్ని, కానీ ఈరోజు ఏం చేశానంటే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి, ఇంకా ఇల్లంతా ఊడ్చేసి, అన్ని గిన్నెలన్నీ కూడా సింకులో వేసేసి, ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా మా జషు మా వారేమో ఇంకా వాటర్ తేవడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా ఇదైతే ఇప్పుడు పిండి కలుపుతున్నాను. పిండి కలిపి పక్కన పెడతాను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతే. ఈరోజు ఎక్కువసేపు ఉంచలేను, ఇక టైం బాగా అవుతుంది కదా, తొందరగా నిద్రపోవాలి అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇది కలిపేసి ఈరోజు దీంట్లోకి ఏం కర్రీ చేయాలి, ఫాస్ట్గా ఏ కర్రీ అవుతుందని ఆలోచించి టమాటా పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వేడి వేడిగా చపాతీల్లో టమాటా పచ్చడి బాగానే ఉంటుంది అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇది పిండి కలిపి ఇంకా మూత పెట్టేసి హాల్లో పెట్టేసుకొని ఇంకా టమాటా పచ్చడి కోసం అయితే టమాటాలు పచ్చిమిర్చి అయితే కొంచెం ఆయిల్ వేసేసి మగ్గించేసుకోవాలి. ఇంకా మా వారికైతే రోట్లో రుబ్బిన పచ్చళ్ళు ఇష్టం అనమాట. ఇది మిక్సీ పట్టను నేను, పప్పు గుత్తి ఉంటుంది కదా పప్పు రుబ్బేది, దాంతోనైతే నలగొట్టేసి ఇంకా అదే అలా మేము దాంట్లో తింటామన్నమాట. అంటే జీలకర్ర, పసుపు, ఉప్పు అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇంకా అలా దంచేసి నంచుకొని తింటాము. టేస్ట్ బాగుంటుంది. మా వారికి అట్లా ఇష్టం అనమాట. మిక్సీ పడితే పెద్దగా ఇష్టపడరు, అందుకనే ఇక మొత్తానికి పచ్చడి కూడా అది కూడా వీడియో షూట్ చేశాను కానీ మిస్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చపాతీ పిండి చపాతీ చేయడం అంతా అయిపోయింది. మా వారైతే హెల్ప్ చేశారు, పిల్లలు కూడా హెల్ప్ చేశారు. ఇంక ఇప్పుడైతే చపాతీ అండ్ పచ్చడి అయితే వేసుకొని తింటున్నాము. ఈరోజు మా డిన్నర్లోకి అయితే ఇదే స్పెషల్ అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం రైస్ ఉంది, వీలైతే పిల్లలు ఎవరైనా తింటారు, ఇక మేమైతే చపాతీలు అయితే తింటున్నాం. మీరందరూ ఏం తిన్నారనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఈ వ్లాగ్స్ అనేది మీకు ఎలా ఉంటున్నాయి అనేది కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ పెట్టొద్దని డిసైడ్ అయ్యాను. అందుకే టెన్ టు ట్వెల్వ్ ఫిఫ్టీన్ లోపే పెడతాను. ఫిఫ్టీన్ కూడా పెట్టను అనుకుంటున్నాను నేనైతే. మీరేమంటారో కమెంట్ చేయండి. తక్కువ లెంత్ పెట్టాలని అనుకుంటున్నాను వీడియోస్ అయితే. ఓకేనా? నాకు కూడా టైం ఉండట్లేదు, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి తక్కువ పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.